టీచర్స్ పేరెంట్స్ మధ్య ఒక అవగాహనతో కూడిన సత్సంబంధాలు మెరుగుపరిచేందుకు ఈ మెగా మీటింగ్ దోహదపడుతుందని సూళ్లూరుపేట MLA డాక్టర్ నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. చిట్టేటి పెరుమాల్ పాల్గొన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని జిల్లా ప్రజా పరిషత్ బాలికల హైస్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులతో స్కూల్ మండల విద్యాశాఖ అధికారులు గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా స్థానిక నాయకులతో విచ్చేసిన ఆమె ముందుగా హైస్కూల్ ప్రాంగణంలో ఉన్న సరస్వతి విగ్రహానికి పూలదండ వేశారు. ఈ సందర్భంగా MLA డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని ఈ mega parents teachers meeting programme ప్రవేశపెట్టిందన్నారు. దీనివల్లన ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులకు మధ్య సత్సంబంధాలు గణనీయంగా పెరుగుతాయని ఆమె పేర్కొన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలకు మంచి గుర్తింపు తీసుకురావడానికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చాలా ప్రణాళికలు రూపొందిస్తున్నారని కూటమి నాయకులు గుర్తు చేశారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఇస్తున్న యూనిఫామ్ ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్లకు దీటుగా చక్కగా చూడముచ్చటగా ఉందని తమ సంతోషాన్ని వారు వ్యక్తపరిచారు. మా చిన్నతనంలో విద్యార్థులు చదువుకోవడానికి సరైన వసతులు లేవన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అందజేస్తుందన్నారు. అలాగే శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా మీ అందరికీ పరిపూర్ణమైన పౌష్టికాహారం మన ప్రభుత్వ పాఠశాలలో అందించడం పట్ల ఆనందంగా ఉందన్నారు.
అదేవిధంగా పిల్లలు యూనిఫారం కానీ బ్యాగులు కానీ మన లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టరు బ్రహ్మాండంగా యూనిఫారం ఎప్పుడూ లేని విధంగా మంచి యూనిఫారాలు ఇచ్చి, మంచి బ్యాగులు ఇచ్చి, వాళ్ళకి ఎడ్యుకేషన్ బాగా చెప్పేదానికోసంగా చాలా మంది మంచి టీచర్లు ఇచ్చి, పోయినసూరి పద్దె పద్దెనిమిది మంది టెన్త్ క్లాస్లో పాస్ అయితే మా ఎడ్యుకేషన్ మినిస్టర్ ద్వారాగా మా టీచర్లు చెప్పే చదువు కోసరంగా ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది ఈసారి ఫస్ట్ క్లాస్లో మార్కులు తెచ్చుకొని పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్లో మేడం గారు చెప్పారు కొన్ని సమస్యలు ఉన్నాయని మా MLA గారికి. మెయిన్ పిల్లలకి వాటర్ వాటర్ సమస్య ఏంటంటే మన మున్సిపాలిటీలో వాటర్ ప్రాబ్లం ఉంది. దానివల్ల కొంతమంది దాతలతో మా MLA గారు చెప్తే మా వంతు కూడా సహాయం చేసి ఇక్కడ మంచి బోర్ వేసి పిల్లలకి మంచినీళ్లు ఇప్పిస్తామని సభాముఖంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన బీసీ, నేను ఒక బీసీ నాయకుడిని, ఇక్కడ మన బీసీ మహిళ మొట్టమొదటి మొట్టమొదటి మహిళ బీసీ మహిళ సావిత్రిబాయి ఫులే గారు, ఆమె మొట్టమొదటి మహిళ. ఇక్కడ సావిత్రిబాయి ఫులే గారు విగ్రహం కూడా పోయినసారి నేను చెప్పాను ఎమ్మెల్యే ద్వారాగా చిన్న విగ్రహం పెట్టి పిల్లలకి ఆమె చదువులు కూడా చెప్పినట్టుగా వాళ్ళకి తెలియపరచాలని కోరుకున్నాను. ఈసారైనా మా ఎమ్మెల్యే గారు చదువు తీసుకొని మా మేము కొంతమంది తాతలు ఉన్నాము, ఖచ్చితంగా ఆ విగ్రహానికి ఖర్చులు మేము పెట్టుకుంటాం కాబట్టి సావిత్రిబాయి ఫులే విగ్రహం కూడా ప్రతిష్ఠించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మినిస్టర్ ద్వారాగా మా టీచర్లు చెప్పే చదువు కోసరంగా ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది ఈసారి ఫస్ట్ క్లాస్లో మార్కులు తెచ్చుకొని పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్లో మేడం గారు చెప్పారు కొన్ని సమస్యలు ఉన్నాయని మా ఎమ్మెల్యే గారికి. మెయిన్ పిల్లలకి వాటర్ వాటర్ సమస్య ఏంటంటే మన మున్సిపాలిటీలో వాటర్ ప్రాబ్లం ఉంది. దానివల్ల కొంతమంది దాతలతో మా ఎమ్మెల్యే గారు చెప్తే మా వంతు కూడా సహాయం చేసి ఇక్కడ మంచి బోర్ వేసి పిల్లలకి మంచినీళ్ళు ఇప్పిస్తామని సభాముఖంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన బీసీ, నేను ఒక బీసీ నాయకుడిని, ఇక్కడ మన బీసీ మహిళ మొట్టమొదటి మొట్టమొదటి మహిళ బీసీ మహిళ సావిత్రిబాయి ఫులే గారు, ఆమె మొట్టమొదటి మహిళ. ఇక్కడ సావిత్రిబాయి ఫులే గారు విగ్రహం కూడా పోయినసారి నేను చెప్పాను MLA.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.